పోలవరంలో నీళ్లు తీసుకొచ్చి ఇటు పోయడం సింపుల్, బైపాస్ చేయటం, ఎత్తిపోయడం.
అవును. అదే ఎత్తిపోయడం. అటు ఎత్తి ఇటు పోయడం. ఎత్తిపోతల పథకం.
దానికి కూడా సరే ప్రాజెక్ట్ అన్నారు, బాగానే ఉంది, నడిచింది.
హ్మ్.
అదొకటి వీళ్ళ హయాంలో టోటల్ తెలుగుదేశం పుట్టినప్పటి నుంచి 40 ఏళ్లలో వాళ్ళంతట వాళ్ళుగా పూర్తి చేసిన ప్రాజెక్ట్ పెట్టి ప్రకటించి అదొక్కటి.
హ్మ్. హ్మ్.
అది కూడా పోనీ ఏమన్నా కొత్తగా ఆయకట్టిచ్చే ప్రాజెక్టా?
అవును. హ్మ్.
కాదే, ఆల్రెడీ ఉన్న ఆయకట్టు స్థిరీకరణ ప్రాజెక్ట్ అది.
హ్మ్.
అంటే కృష్ణా డెల్టాకి ఎప్పుడూ నీళ్ళు వస్తుంటాయి.
అంతే.
నీళ్లు ఈ పైన ఆల్మట్టి కట్టినప్పటి నుంచి నీళ్లు డౌన్ అయిపోయినాయి.
హ్మ్.
దానికి బదులుగా ఈ మున్నేరు, తమ్మిలేరు, రామిలేరు ఇట్లాంటి వాగుల నుండి వచ్చే నీళ్లు ప్రకాశం బ్యారేజ్ దగ్గరకు వచ్చి సముద్రంలో కలిసిపోతాయి.
హ్మ్.
ఇలా కలవనీయకుండా పులిచింతల కట్టారు అక్కడ స్టోరేజీ.
హ్మ్.
ఆ స్టోరేజీ వాటర్ని అది పులిచింతల అనే పేరు రాజశేఖర రెడ్డికి వెళ్తుంది కాబట్టి ఆ పేరు కాకుండా ఇక్కడ పట్టిసీమ తీసుకొచ్చి గోదావరి నీళ్లు ఇక్కడ పోయటం
హ్మ్. అవును. హ్మ్. ఆహా!
అంతే.
హ్మ్.
ఇక్కడ కృష్ణ నీళ్లు రాని టైంలో గోదావరి నీళ్లు ఇటు పోయడం.
అంతే. హ్మ్. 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 అవును.
అదే 13.5 లక్షల ఎకరాలకే నీళ్లు రానప్పుడు పోయడానికి ఇది అంతే.
హ్మ్. అంతే.
కొత్త ఆయకట్టు ఏం లేదు.
అవును. హ్మ్. అవును.
ప్రాజెక్ట్ అనేది కొత్త ఆయకట్టుతో ముడిపడి ఉంటుంది.
హ్మ్.
కొత్త ఆయకట్టు పట్టిసీమతో ఏం లేదు కదా
అవును. హ్మ్. అవును.
ఈ 40 ఏళ్లలో.
హ్మ్.
ఇతను వచ్చినప్పుడు రాజశేఖర రెడ్డి గతంలో వీళ్ళే తిట్టినటువంటి పోతిరెడ్డిపాడు, దానివల్ల కొత్త ఆయకట్టు వచ్చిందిగా.
హ్మ్. హ్మ్.